మీరు గట్టిగా ఫైట్ చేసి వస్తాయి ఇట్లా. మీరు వీడియో ఫోటోగ్రాఫ్ మీడియా ముందుకే రానప్పుడు మీ పైసలు ఎట్లా వస్తాయి రిటర్న్? మీరు ఒకరు అటు పోతురు, ఒకరు ఇటు వస్తున్నారు, ఏదో మాట్లాడుకు వచ్చి చేసినట్టు ఉంది ఇప్పుడు.
పెద్ద ఆయన చెప్తే కరెక్ట్ ఉంటుందని ఆగినాం ఒక రెండు నిమిషాలు.
ఏం
రండి సార్, మీరు ముందర రండి, మీరు స్టార్ట్ చేయండి.
కర్ణాటక గోల్డ్ ట్రేడింగ్, ప్రాణేశ్వరి ట్రేడింగ్, తర్వాత ఏమో దీక్ష ట్రేడింగ్ అని చెప్పి పేరుతోని రాజేష్ హబ్సిగూడలో పెద్ద అతి పెద్ద మోసం చేశాడు అందరికి. ఫ్రాడ్ అందరి దగ్గర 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 నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందండి ఇది. ప్రతి ఒక్కరి దగ్గర పేరు పేరున అందరిని ఒక చెక్లు ఇచ్చాడు మాకు, అన్ని దొంగ చెక్కులు ఇచ్చాడు. ఫ్రాడ్ మొత్తం దొంగ సిగ్నేచర్ చేశాడు, ఫ్రాడ్ సిగ్నేచర్ తోని మేము అందరం మోసపోయాం సార్. దయ ఉంచి ఈ కేసుని చాలా బలపరిచి మీరందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని, దయచేసి న్యాయం చేయాలని. ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నవిస్తున్నాను నేను ఇది, మరి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
అంటే మీరు ఒక్క నిమిషం, ఏ
అంటే మీరు ఎంత సార్? మాకు నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పింది సార్ అందరికి. మేము ఇట్లానే అందరం కలిసి అమౌంట్ డిపాజిట్ చేసాం. మా అందరికి చెక్కులు ఇచ్చాడు, అన్ని దొంగ చెక్కులే.
అంటే ఎప్పటి నుంచి నడుస్తుంది ఈ వ్యవహారం?
దగ్గర దగ్గర ఎనిమిది నెలల నుంచి నడుస్తుంది సార్ ఇది.
అంటే స్టార్టింగ్ లో ఏమైనా లాభాలు ఇచ్చారా?
లాభాలు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు సార్? నలభై వేలు ఇచ్చాడు ఒక్కొక్కరికి, ఐదు లక్షలు ఇచ్చినోడికి. మిగతా అన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు.
ఎంత టైంలో ఇవి రిఫండ్ అవుతాయన్నారు నాలుగు లక్షలు?
మాకు ఒక నాలుగు నెలలు ఐదు నాలుగున్నర నెలలు మాకు రికవర్ చేస్తా అన్నాడు. అందరికీ ఇస్తానన్న అమౌంట్ మాకేం ఇవ్వలేదండి.
అంటే మీకు ఎన్ని నెలలు ఇచ్చిండు?
ఫైవ్ మంత్స్ లో ఇస్తా అన్నాడు, మాకు అట్లా టూ మంత్స్ ఏమో ఇచ్చాడు అంతే. నలభై వేల రూపాయలు చొప్పున టూ మంత్స్ ఇచ్చాడు అంతే. మిగతా అంతా ఫ్రాడే, ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్.
మీరు పోయి అడిగితే ఏమంటారు? మీరు పోయి అడిగితే ఏమంటారు?
మేము పోయాడు, మమ్మల్ని లోపలికి పోనిస్తలేరు సార్. లోపల జరగాల్సింది అన్ని మాకు రానిస్తలేరు లోపలికి. ఇవాళ ఆదివారం దగ్గర దగ్గర దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు వందల మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉంటారు
దీంట్లో ఐదు వందల మంది ఉన్నామండి దీంట్లో. అసలు ఇంతవరకు ఇవాళ ఆదివారం లోపలికి గెలవలేదు, రానిస్తలేరు అని చెప్పేసి.
పోనిస్తలేరంట.
అంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యిండా, ఎక్కడుండు ఆయన?
రేపు రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చిరంట. మాకు పొద్దున్న ఇంటిమేషన్ వచ్చింది
అంటే మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
సార్. మేము ఇంకా ఈ కంప్లైంట్ ఎవరు మేము ఇవ్వలేదు, రేపు ఇద్దాం అనుకుంటున్నామండి. ఇవాళ సెలవు అని చెప్పేసి.
కృష్ణ కొద్దిగా డౌన్.
అయితే యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే, కానీ కొందరు చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశాను. సరే వస్తుంది కదా, కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను, ఆ ప్రాబ్లం ఉన్న క్లియర్ అయితే నాకు నా చిన్న ఆశతో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు రెండు వారాలు వేసిండ్రు, అంటే ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ వరకు వచ్చింది. మిగతా మొత్తం అయితే లాస్ అయిపోయింది. ఆ తర్వాత నేను కంప్లైంట్ రేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ల ద్వారా కొందరు చెప్పాడు ఏంటంటే ఒక వన్ టూ మంత్స్ నాకు టైం ఇవ్వండి, one two months time one two months time ఇవ్వండి, ఆ టైంలో నేను మళ్ళీ రికవర్ చేసి అందరిది మెల్లమెల్ల క్లియర్ చేస్తానని ఒక గట్టి నమ్మకంతో ఇది చేశాడు. దానివల్ల కేసు పెట్టలేకపోయాము. ఇక తర్వాత సింధు మేడం అన్న మేడం కొందరు కంప్లైంట్ చేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు అతను మళ్ళీ రీసెంట్ గా కాంటాక్ట్ అయ్యాడు. మా దాంట్లో కొందరు కాంటాక్ట్ అయ్యేసి, లేదు ఇంకా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి ఇన్వెస్ట్ చేయండి, ఎంత అయితే డబ్బులు పోయినాయి ఆ డబ్బులు మొత్తం మళ్ళా నేను ట్రేడింగ్ చేసి రికవర్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఆ నమ్మకంతోనే మళ్ళా ఇక ట్రేస్ అవుట్ చేసి నంబర్ ఫైండ్ అవుట్ చేసి ఎక్కడున్నాడు ఏంది లొకేషన్ కనుక్కొని ఇప్పుడు పట్టుకొని రావడం జరిగింది. కానీ మాకు ఎలాగైనా న్యాయం చేసి కొంచెం మేము కష్టపడిన డబ్బులు మా ఎక్స్ట్రా డబ్బులు రాకపోయినా పర్లేదు, మేము పట్టిన డబ్బులు మాకు రిటర్న్ వచ్చేలాగా చేస్తే చాలండి, ఇదొకటే మేము కోరుకుంటాము.
ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన సిటీనా ఇంకెక్కడ ఉంటాడు ఆయన?
అతను యాక్చువల్గా ప్రాపర్ వచ్చేసి కర్ణాటక అన్నారు, కానీ ఉండేది మాత్రం ఇక్కడ హైదరాబాద్ లో. ఈ మొత్తం ఈ తతంగం ఇదంతా అయినాక మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయాడు.
అంటే ఆఫీస్ ఏమన్నా ఉందా?
అది ఆఫీస్ హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్ లో ఉండే ఆఫీసు,
ఆఫీస్ ఎంతమంది ఉన్నారు?
ఏం పేరు మీద ఉంది?
తీసేశాడు. ఆఫీస్ ముగ్గురు నలుగురు తన కింద ఒక నలుగురిని పెట్టుకొని వర్క్ చేశాడండి.
అంటే మీకేం డౌట్ రాలేదా? ఇంత డబ్బులు కడుతున్నాం ఏంది?
లేదు డౌట్ రాలేదు. ఏంటంటే ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ లో ఒక వన్ టూ మంత్స్ నుంచి చేస్తూ ఉన్నాడు కాబట్టి ఎవరికైనా డౌట్ రాలేదు. న్యాయంగానే ట్రేడింగ్ చేస్తున్నాడు, ట్రేడింగ్ లో నిజంగానే ఇన్కమ్ ఉన్న Praneshwari traders,
ఏం పేరు ట్రేడింగ్ పేరు? Karnataka.
Praneshwari gold trading అని రాజేష్ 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 అని అతను.
ఓనర్ పేరు?